ప్రాణ విద్య పార్ట్ అరవై యాభై తొమ్మిది తరువాయి భాగం. జీవనతత్వం పూర్తిగా శరీరంతో కలిసిపోయి కనిపిస్తుంది. దీనివలనే జీవించి ఉండటం సంభవిస్తుంది. కానీ ఈ జీవనతత్వం శరీరం యొక్క ఉత్పాదన కాదు. ఇది అదృశ్యమైన అలౌకిక శక్తి. ఆ శక్తి నుంచి అవసరమైన అంశాన్ని ఈ శరీరం అంతరిక్షం నుంచి ఆకర్షించుకొని తన లోపల ధారణ చేసుకుంటుంది. దీనితోనే తన పనిని నడుపుకుంటుంది. ఈ విశ్వమంతా వ్యాపించి ఉన్న జీవనతత్వము పేరే ప్రాణము. ప్రాణము వ్యక్తిలో ఉన్నది, కానీ అది విశ్వవ్యాప్తమై ఉన్న మహాప్రాణము యొక్క ఒక అంశం మాత్రమే. ఒక సీసా లోపల నిండి ఉన్న గాలి యొక్క పరిమాణం కొలవవచ్చు. స్థూల దృష్టికి అది సీసా చేత ఆవరించబడి విడిగా కనిపిస్తూ ఉంటుంది. కానీ నిజానికి అది విశ్వవ్యాప్తమైన వాయుతత్వం యొక్క ఒక అంశం మాత్రమే. ఇదే విధంగా విశ్వవ్యాప్త మహాప్రాణం యొక్క ఒక చిన్న అంశ మానవ శరీరంలో ఉంటుంది. ఆ అంశని జీవనతత్వము అనే రూపంలో చూస్తాము, అనుభవాన్ని పొందుతాము. విశ్వవ్యాప్త ప్రాణం శరీరంలో రెండు రంధ్రముల ద్వారా ప్రవేశిస్తుంది. వాటినే మూలాధారము మరియు సహస్రారము అని అంటారు. సూర్యుని యొక్క శక్తి భూమి మీద రెండు ధృవాల ద్వారా వస్తుంది. కొంతకాలం ముందు బొంబాయిలోని జీజే రేఖ అనే పండితుడు The Vedic Gods and Figures of Biology అనే పుస్తకం రాశాడు. అందులో ఆయన వేదాలలో వర్ణించిన ఆదిత్య, వరుణ, అగ్ని, మారుత్ మిత్ర, అశ్విని, రుద్ర మొదలైనవి మస్తిష్కంలోని విశిష్ట స్థానాలలో ఉండే దివ్యశక్తులు అని సిద్ధీకరించారు. వీటిని జాగృతం చేసుకుని మనిషి విశేష శక్తిని సంపన్నుడు కాగలడు. గ్రాంట్ మెడికల్ కాలేజీలో అధ్యాపకులు ఓ నాడిర్ మరియు ఎడ్గర్ జె థామస్లు సంయుక్తంగా పుస్తకానికి పీఠికలో శరీర శాస్త్రానికి సంబంధించిన వైదిక ఋషుల జ్ఞానం చూస్తే చాలా ఆశ్చర్యం కలుగుతుందని వ్రాశారు. ఎలాంటి ఉపకరణాలు లేని కాలంలో వారికి ఇంత లోతైన జ్ఞానం ఎలా కలిగింది అనే అంతుపట్టని విషయం అని వ్రాశారు. కళ్ళకి పైభాగాన్ని బృహత్ మస్తిష్క అని అంటారు.
ఈ శంభ్రం కేంద్రం ఇంద్రుడు, సవిత దీని అందే నివాసం ఉంటారు. ముక్కుకు సూటిగా లోపలి వైపు తల వెనుక భాగమున సెరిబెల్లం అను మస్తిష్కలో రుద్ర దేవత యొక్క కార్యక్షేత్రం ఉంది. మస్తిష్కంపై భాగాన్ని రోదసి అని, మధ్య భాగాన్ని అంతరిక్షమని, క్రింది భాగాన్ని పృథ్వీ అని అంటాము. రోదసి నుంచి దివ్య చేతనా ప్రవాహాన్ని, అంతరిక్షం నుండి గ్రహ నక్షత్రాలతో నిండిన బ్రహ్మాండమును మరియు పృథ్వీలోకంలో పనిచేసే భౌతిక శక్తి, ఈ మూడు ఒక సూత్రబంధంతో జోడింపబడి ఉంటాయి. సప్తధార, సోమ అగ్ని, స్వర్గద్వారము, ద్రోణకలశము మరియు అశ్విని శక్తుల యొక్క సంబంధము ఈ రోదసీ క్షేత్రములోనే ఉంటుంది. అగ్ని క్రిందగా ఉండే భాగాన్ని స్వర్గద్వారమని, దానికంటే క్రింద భాగాన్ని ద్రోణకలశమని అంటారు. ఇచ్చటి నుండే సప్త సరితలు, సప్త నదులు ప్రవహిస్తాయి. ద్రోణకలశంలో సోమరసం నిండి ఉంటుంది. దీని ఆధారంగా స్థాయి కేంద్రాల శక్తి ప్రాప్తిస్తుంది. వెన్నుపాములోని తాళ్ళతో బంధింపబడి ఉన్న రెండు గ్రంథుల గుర్తుని అశ్విని కుమారులు అంటారు. మెదడు చుట్టూతా ఉన్న ఒక విశేష ద్రవము సంపూర్ణ మెదడు మొత్తానికి చేతనత్వాన్ని కలిగిస్తూ ఉంటుంది. దీనినే వరుణుడు అంటారు. ఈ కేంద్రమున అగ్నిదేవుని యొక్క జ్ఞానకోశము ఉంది. మస్తిష్క వెనక భాగంలో ఉండే టెపోలవి ప్రాచీన కాలం యొక్క శంఖపోలి. దీని క్రింద పీయూష గ్రంథులు ఉన్నవి. వీటినే మెడుల్లా అని కూడా అంటారు. ఇది అశ్వమేధ యజ్ఞవేదిక. అశ్వమేధము అంటే ఇంద్రియాల సంస్కారము. దీనికి పీయూష గ్రంథి జవాబుదారిగా ఉంటుంది. సశేషం.